కాంగ్రెస్ గ్యారంటీలతో అయితే ముందుకెళ్తుంది. ఈ గ్యారంటీలు ప్రకటించి కర్ణాటకతో పాటు తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చింది. తాజాగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి అయితే కాంగ్రెస్ పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో అయితే కాంగ్రెస్ అయితే మేనిఫెస్టోను విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోను అయితే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే కలిసి అయితే విడుదల చేశారు. అలాగే పలు అంటే పేదలను ఆకట్టుకోవడానికి పలు పథకాలు కూడా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తామని, రైల్వే ప్రైవేటీకరణం అడ్డుకుంటామని, అలాగే బీజేపీ ప్రభుత్వం తెచ్చిన అగ్నివీర్ పథకాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో అయితే కాంగ్రెస్ ప్రకటించింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు అంటే క్రాప్ లోన్లు ఉంటాయి కదా, వాటిని రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. విద్యార్థులకు ఏడాదికి ₹1,00,000 ఇస్తామని, అలాగే పేద మహిళలకు సంవత్సరానికి ₹1,00,000 ఇస్తామని చెప్పేసి అయితే వరాలు అయితే ప్రకటించారు. మనం చూసుకోవచ్చు కర్ణాటకలో కూడా అలాగే తెలంగాణలో కూడా గ్యారంటీలు ప్రకటించారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా గ్యారంటీలు అయితే ప్రకటించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో అయితే 5 గ్యారంటీలను అయితే పొందుపరిచింది. ముఖ్యంగా యువతకు జాబ్ గ్యారంటీ, అలాగే ఏడాదికి 1,00,000 జీతం. మనం చూసుకున్నట్లయితే ఇక మహిళల గురించి విషయానికి వస్తే మహిళలకు ఏడాదికి ₹1,00,000, అలాగే కులగణన చేస్తాం దేశవ్యాప్తంగా. ఇప్పుడు మనం తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా కులగణన చేస్తామని హామీ ఇచ్చింది. సో ఆ విధంగానే తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సో దేశవ్యాప్తంగా కూడా కులగణన చేస్తామని చెప్పేసి అయితే గ్యారంటీ ఇచ్చింది. అలాగే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద దినసరి వేతనం 400కు కూడా పెంచుతామని చెప్పేసి అయితే గ్యారంటీలో పొందుపరిచారు. అలాగే స్వామినాథన్ సిఫార్సులు కూడా అమలు చేస్తామని అయితే చెప్పారు. ఇది రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రకటించింది. అలాగే సామాజిక వర్గాల వారీగా కూడా కాంగ్రెస్ కొన్ని విషయాలను అయితే పొందుపరిచింది. సామాజిక ఆర్థిక కులగణన, ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లు 50% పెంచడానికి కూడా మేనిఫెస్టోలో ప్రకటించింది. అలాగే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కోసం స్పెషల్ బడ్జెట్ కూడా ప్రకటిస్తామంది. అలాగే జల్ జంగల్ జమీన్ చట్టబద్ధ హక్కులు, గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో షెడ్యూల్ ఏరియాల గుర్తింపు, వారికి రిజర్వేషన్ కూడా పెంచుతామని చెప్పేసి కూడా ప్రకటించారు. అలాగే రైతులకు సంబంధించి స్వామినాథన్ సిఫార్సులను అయితే అమలు చేస్తామని, రుణమాఫీకి కమిషన్ ఏర్పాటు, పంట నష్టపోయిన 30 రోజుల్లోనే పరిహారం, రైతులకు లబ్ధి చేకూరేలా ఎగుమతి దిగుమతి విధానం రూపకల్పన, అలాగే వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ మినహాయింపు, ఇలాంటి రైతులను ఆకట్టుకోవడానికి ఇలాంటి కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. అలాగే పనిచేస్తున్న కార్మికులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, వారి కోసం కూడా శ్రామిక్ న్యాయ అనే ఒక తీసుకొచ్చింది. ఇందులో 5 అంశాలను అయితే పొందుపరిచారు. రైట్ టు హెల్త్ చట్టం, అలాగే రోజుకు 400 రూపాయల కనీస వేతనం ఉండేలా చూస్తామని చెప్పేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అయితే ఉపాధి హామీ పథకం పల్లెల్లో మాత్రమే అందుబాటులో ఉంది. సో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పథకం అమలు చేస్తామని చెప్పేసి అయితే పేర్కొంటున్నారు. ఇక ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగాల నియామకం నిలుపుదల, అంటే చాలా శాఖల్లో కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. సో కాంట్రాక్ట్ ఉద్యోగులను కాకుండా పర్మనెంట్ ఉద్యోగాలు నియమిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే యువతకు సంబంధించి కూడా యువ న్యాయం అని చెప్పేసి అయితే ఒకటి తీసుకొచ్చారు. ఇందులో కూడా 5 అంశాలను పొందుపరిచారు. కేంద్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న 30 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, యువతకు ఏడాది పాటు అప్రెంటిస్షిప్ ఇవ్వడమే కాకుండా ₹1,00,000 కూడా సాయం చేస్తామని చెప్పారు. అలాగే పేపర్ లీకులకు సంబంధించి అరికట్టేందుకు అంటే ఎక్కడ కూడా ఎలాంటి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, పేపర్ లీక్ కాకుండా చూస్తామని చెప్పేసి కూడా ఒక చట్టం తీసుకురావాలని కూడా దీనిలో పొందుపరిచారు. ఇక గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత అంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించడం కావచ్చు, వారికి కనీస వేతనం ఉండాలని చేయడం కావచ్చు, ఇలాంటివి కూడా ప్రస్తావించింది. అలాగే స్టార్టప్ల కోసం 5,000 కోట్ల నిధి కేటాయింపు కూడా చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. అలాగే మహిళలకు సంబంధించి కూడా నారీ న్యాయ్ పేరుతో కూడా 5 అంశాలను అయితే పొందుపరిచింది. ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ఏడాదికి ₹1,00,000 ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్ ప్రకటిస్తామని చెప్పింది. ఆశా, అంగన్వాడీ, అలాగే మిడ్ డే మీల్స్ వంట అంటే స్కూల్లో వంట చేసే వారికి వాళ్ళ జీతాలను డబుల్ చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ హామీ ఇచ్చింది. మహిళల హక్కుల రక్షణ కోసం అయితే ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పింది. అలాగే వర్కింగ్ విమెన్ కోసం సావిత్రిబాయి పూలే పేరుతో రెట్టింపు హాస్టల్స్ అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే హాస్టల్స్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. సో కాంగ్రెస్ భారీగా అయితే ప్రజలను ఆకట్టుకోవడానికి అయితే ఈ హామీలను అయితే ఇచ్చింది. అయినప్పటికీ కూడా మనం చూడాలి, ఇప్పటి వరకు వస్తున్న సర్వేల ప్రకారం అయితే మరోసారి ఎన్డీఏకి అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. సో ఈ మేనిఫెస్టో మనం చూసుకున్నట్లయితే ప్రజారంజకంగా ఉంది. ఎందుకంటే మహిళలకు ఏడాది ₹1,00,000, అలాగే విద్యార్థికి ఏడాది ₹1,00,000 ఇస్తామని చెప్పేసి ఇందులో ప్రకటించారు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని అంటే 400కు పెంచుతామని చెప్పారు వేతనం. సో ఇది కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. కానీ ఇవి అమలుకు సాధ్యమేనా అని చెప్పేసి కూడా చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. సో చూడాలి మరి కాంగ్రెస్ ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలు ఎలా విశ్వసిస్తారు, రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేస్తారనేది మనం చూడాల్సి ఉంది.